హాయ్ అండి, నేను మీ శాంతి స్వరూప్. ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే TURPU TV YouTube channel subscribe చేసుకోండి. TURPU TV channel subscribes అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి.
అనకాపల్లి జిల్లాలో బుచ్చయ్యపేట మండలం వడ్డాదిలో కోడి పందాలు జరిగిన ప్రదేశంలో గొడవ. తేజ అనే యువకుడికి తీవ్ర గాయాలు, తీవ్ర రక్తస్రావం. గాయపడిన వ్యక్తిని అనకాపల్లి ఎన్టీఆర్ ఆసుపత్రికి తరలింపు. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధిత కుటుంబ సభ్యులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న బుచ్చయ్యపేట పోలీసులు. నిన్న జరిగిన కోడి పందాల ఘటనపై భూపతిరాజు ఫిర్యాదు మేరకు అనకాపల్లి డీఎస్పీ సుబ్బరాజు విచారణ చేసి ఏడుగురుపై కేసు నమోదు చేశారు. వడ్డాది గ్రామానికి చెందిన శ్రీరామ్, గణేష్, సాయి, త్రినాథ్, ప్రసాద్, కిరణ్, సురేంద్రలపై S C S T attempt to murder కేసులు పెడుతున్నట్లు డీఎస్పీ సుబ్బరాజు తెలిపారు. అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్లో బొర్రం తేజ చికిత్స పొందుతున్నారు. బాధిత కుటుంబ సభ్యులు నిందితులను పట్టుకోవాలని, శిక్షించాలని వడ్డాది థియేటర్ వద్ద ఆందోళన చేశారు. నిందితులను పట్టుకొని మాకు అప్పచెప్పాలంటూ పోలీసులకు డిమాండ్ చేశారు. మాపై కత్తిలతో దాడి చేయడానికి తిరుగుతున్నారని బాధిత కుటుంబ సభ్యులు ఆందోళనకు గురవుతున్నారు.
బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో భూపతి రాజా అనే వ్యక్తి నిన్న బుచ్చయ్యపేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు. దాని ప్రకారం ఆయనను అతను కజిన్ అయిన బొర్రా బొర్రా తేజ వీళ్ళందరూ వీళ్ళిద్దరూ కూడా ఈ వడ్డాది గ్రామ సమీపంలో ఒక చోట కోడి పందాలు చూడడానికి వెళ్ళినట్టు, అక్కడ శ్రీరామ్ అనే వ్యక్తితో స్వల్ప ఘర్షణ జరిగినట్టు, ఆ సందర్భంగా అతను ఆ గొడవలో అతను కులం పేరుతో దూషించినట్టు, తర్వాత అక్కడ సర్దుబాటు అయిన తర్వాత తిరిగి సాయంత్రం ఐదు యాభై ఆ టైంలో ఇక్కడ వెంకటేశ్వర థియేటర్లో సినిమా నిమిత్తం ఈ బొర్రా తేజ అదేవిధంగా భూపతి రాజా ఇద్దరు కూడా సినిమా చూడడానికి ఈ సినిమా హాల్కి వచ్చినట్టు, అప్పుడు అక్కడ గొడవ పురస్కరించుకుని శ్రీరాము మరి ఒక ఆరుగురు శ్రీరామ్ మరి ఆరుగురు మరి కొందరు మంది ఇతని మీద దాడి చేసి కత్తితోడు అదేవిధంగా కర్ర రాయితో కూడా దాడి చేసినట్టు, ఇతనికి ఆ సందర్భంగా ఈ ఇతను తేజ అనే వ్యక్తికి మెడ దగ్గర తీవ్రమైన రక్తగాయం, కత్తితో జరిగిన గాయం జరిగినట్టు అతను హాస్పిటల్కి తీసుకెళ్లి జాయిన్ చేసినట్టుగా కంప్లైంట్ ఇచ్చినారు. దాని మీద ఈ తేజ అనే వ్యక్తి రాజు బి రాజు భూపతి రాజా అనే వ్యక్తి ఇచ్చిన కంప్లైంట్ మీదకి కేసు నమోదు చేసి అటెంప్ట్ మర్డర్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసు కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఆ దర్యాప్తులో భాగంగా ఈ నేర స్థలాన్ని విజిట్ చేయడం ఇవన్నీ చేస్తున్నాం. దర్యాప్తు అనంతరం ఈ కేసులో నిందితులైన ముద్దాయిలందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాం.
సార్, ఏ సెక్షన్ పెట్టారు?
సెక్షన్ పరంగా అంటే అటెంప్ట్ మర్డర్ అనేది ఒకటి, అదేవిధంగా దీనికి దానికి relevant section S C S T section కూడా వేసి పెట్టాము.
ఈ ఘటన ప్రధాన కారణం
కారణం వీళ్ళు చెప్పినట్టు అక్కడ పందాల దగ్గర జరిగిన గొడవను పురస్కరించుకుని వాళ్ళు కక్ష కట్టుకుని వచ్చి ఇక్కడ తిరిగి ఇక్కడ కొట్టారని చెప్పేసి, కత్తితో పొడిచారని చెప్పేసి ఇతను రాజా అనే అతను చెప్తున్నాడు.
కోడి పందాలు నిర్వహించడంపై నిషేధం ఉంది కదా, మరి ఎలాంటి ఎలాంటి పర్మిషన్ ఎలా వచ్చింది వాళ్ళకి?
నిషేధం ఉంది, ఎవరికి ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు. దానికి సంబంధించి సబ్ డివిజన్లో నిన్న కూడా మనం పదమూడు కేసుల వరకు కేసులు నమోదు చేయడం జరిగింది. ఇదే బుచ్చపేటలో కూడా కేసులు పెట్టడం జరిగింది. కొన్ని మిస్ అయితే కొన్ని మిస్ అవుతున్నాయి, పండుగ సందర్భంగా కొన్ని మిస్ అయ్యి ఉండొచ్చు.
ఇటువంటి ఘటన జరగడానికి కారణమైన నిర్వాహకులపై ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
దాన్ని కూడా కూడా విచారిస్తున్నాం. దాని మీద కూడా నిర్వాహకులపై విచారణ తర్వాత ఫైనలైజ్ చేసి చర్యలు తీసుకుంటాం.
కోడి పందాల రాయలపై కేసు నమోదు చేస్తారు.
దర్యాప్తు అనంతరం చేస్తాం. ఓకే.
ఏం జరిగిందమ్మా?
నిన్న సాయంత్రం కోడిపందాల దగ్గర ఏదో ఘర్షణ అయ్యిందంటండి. ఆ ఘర్షణ మీద ఏమో ఇతను ఇంటికి వచ్చారండి. ఇంటికి వచ్చేసిన తర్వాత పిలిపించి మరీనండి, పిలిపించి మరీనా ఇంత ఇంత ముందు ఇంత అందరి ముందు జంక్షన్ లోనండి ఇది థియేటర్, అందరు చుట్టుపక్కల అందరూ వచ్చి తిరుగుతారండి ఇక్కడికి. ఇక్కడ ఏమోనో అంత దారుణంగా ఆడొచ్చి కత్తితో పొడిస్తాడండి. ఆడికి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? పది మంది అండి, ఒక్కడిని చేసి పొడిస్తాడండి, ఒక్కడినే చేసి కొట్టించాడు. ఇప్పుడు వచ్చి ఆ బాడీ ఏం చే ఏ ట్రీట్మెంట్ లేదండి, చాలా సీరియస్ గా ఉన్నాడు. అసలు పోలీసులు కూడా మాకు ఏ న్యాయం చేయట్లేదండి. ఇప్పుడు నుండి ఉదయం నుంచి మేము ఇక్కడే ఉన్నామండి, ఏం తినకుండా ఏం తాగకుండా మేము ఇక్కడే ధర్నా చేస్తున్నామండి. అసలు వాళ్ళందరూ బాగున్నారండి.
వాళ్ళ ఇంటి దగ్గర అమ్మ నాన్నలకి తీసుకొస్తానని చెప్పారు.
ఇప్పుడు ఏమైందండి, వాళ్ళ అమ్మ నాన్ననే వాళ్ళ ఆవిడ వాళ్ళ పిల్లలే కదండి బాధపడాలి. వాళ్ళు అసలు తెలిసి అందరు ఫోటోలు ఉన్నాయండి క్లారిటీగా. నన్ను సాయంత్రమే ఎవరెవరు కొట్టారో ఎవరెవరు పొడిచారో అందరు ఫోటోలు వచ్చేయండి.
అన్ని ప్రూఫ్లు కూడా ఉన్నాయి.
ఇప్పుడు వచ్చి ఎవరిని కూడా తీసుకురాలేదు, ఏ వ్యక్తిని కూడా మా దగ్గరకు వచ్చి మాకు చూపించలేదండి. అసలు దొరికిందని కూడా చెప్పలేదండి. వాళ్ళ అమ్మ నాన్న తీసుకొచ్చారు సరే మా ముందు నిలబట్టండి. మా డిమాండ్స్ అంటే ఆడ మా దగ్గర రావాలి, ఆడ మాకు కావాలి. ఆ కొట్టిన పది మంది కూడా మా దగ్గర రావాలి. ఇప్పుడు అసలు వాళ్ళ అమ్మ నాన్న అందరూ ఎక్కడున్నా తీసుకురావాలండి.
ఆడెక్కడున్నా తీసుకురావాలి, ఎక్కడున్నా తీసుకురావాలి.
అసలు ఏ మా మా చేతికి ఇవ్వండి చాలు.
మాకు ఎస్సీ కాలనీ అంటే సత్రాలని చాలా చీప్గా చూస్తున్నారు.
ఆయనంటే
మాకు మాకు ఎవరి దగ్గర వెళ్ళి అడుక్కుంటున్నామా?
ఎస్సీ అంటే అండి, ఎస్సీ అంటే కుల వివక్ష అండి వీళ్ళంతా. ఇప్పుడే కాదండి, ఎప్పుడు కూడా అంతేనండి.
మాకు ఎందుకంటే చీప్గా చూడాలండి.
ఆ ఇప్పుడు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జబర్దస్త్ జితేందర్. మన ప్రాంతంలో జరిగేటటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం అండ్ రాజకీయాల కోసం, ఏదైనా మన చుట్టుపక్కల జరిగినటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరు తెలుసుకోవాలనుకుంటే please subscribe Turpu T V channel. And అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి.